కాళేశ్వరం విషయంలో Congress బాంబు పేలలేదని ఆ పార్టీ చెప్పి ఏం బాంబు అయినా ఇలానే తుస్తుమంటుందని బీజేపీ ఎంపీ డీకే అరుణ సెటైర్స్ వేశారు. Congress బాంబులు కేవలం మాటలకి పరిమితమన్నారు. Congress పార్టీ తన చేతకానితనం ఒప్పుకోలేక బీజేపీపై నెడుతుందని మండిపడ్డారు. ప్రభుత్వ వైఫల్యం, అవగాహన లేకపోవడం వల్లే రాష్ట్రంలో యూరియా కొరత వచ్చిందని, రైతులు రోడ్డుపైకి వచ్చి ఆందోళన చేస్తున్నారని డీకే అరుణ తెలిపారు. కాళేశ్వరం అవినీతిని వెలికి తీయడంలో Congress ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదని ఆరోపించారు. దొంగలు దొంగలు గట్లు పంచుకుంటున్నట్టుగా ఉందని విమర్శించారు. మహబూబ్ నగర్ జిల్లా పార్టీ ఆఫీసులో కార్యకర్తల సమావేశంలో పాల్గొన్న డీకే అరుణ వచ్చే ఎన్నికల్లో పార్టీ గెలుపు కోసం పనిచేయాలని పిలుపునిచ్చారు.
నిజంగా కాళేశ్వరం పైన జరిగినటువంటి, కాళేశ్వరం ప్రాజెక్టులో జరిగిన అవినీతి పైన అవినీతి చేసిన వాళ్లను, అవినీతి ఆ ప్రభుత్వంలో BRS ప్రభుత్వంలో అవినీతికి పాల్పడినటువంటి వాళ్లను వాళ్ళ అధికారంలోకి వస్తే అవినీతి చేసినటువంటి మొత్తం సొమ్మును కక్కిస్తామనే మాట Congress పార్టీ అధికారంలో రాకముందు మాట్లాడు. అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కాళేశ్వరం మీద విచారణ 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 కొంతకాలం సమయం కాలయాపన చేసిండ్రు. ఆ తర్వాత కమిషన్ అన్నారు. మేము కమిషన్ కాదు సిబిఐ ఎంక్వైరీ చేయాలని కోరినాం. కమిషన్ కాదు, మీరు సిబిఐ ఎంక్వైరీ చేయండి, నిజాలు తెలవాలంటే సిబిఐ ఎంక్వైరీ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తే ఆ రోజు ఉలకలేదు పలకలేదు. సిబిఐ కాదు, మేము కమిషన్ ద్వారానే దీని ద్వారానే తెలుస్తామనేటటువంటి మాట Congress పార్టీ, Congress ప్రభుత్వం మాట్లాడింది. ఈ రోజు కమిషన్ రిపోర్ట్ ఇచ్చిన తర్వాత ఏదో చేస్తామని అసెంబ్లీలో పెద్ద ఎత్తున చర్చలు పెట్టి ఆ చర్చ అంతా అయిపోయినాక అర్ధరాత్రి దాటిన తర్వాత సిబిఐకి అప్పచెప్తున్నామని ముఖ్యమంత్రి గారు మాట్లాడారు. అంటే దీంట్లో వారికి ఎలాంటి కమిట్మెంట్ కానీ చిత్తశుద్ధి కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఆ అవినీతి పరులను శిక్షించేటటువంటి విధంగా ఈ ప్రభుత్వం లేదు అని చాలా స్పష్టంగా అర్థమైంది.